Hello all, నిజామాబాద్లో అతి పురాతనమైన దేవాలయాల్లో బ్రహ్మంగారి గుడి ఒకటి. ఇక్కడ ప్రతి దసరాకి చాలా పెద్ద జాతర జరుగుతుంది. మాకు చిన్నప్పటి నుంచి దసరా రోజున ఇక్కడికి వెళ్ళడం అలవాటు. అలాగే ఈ దసరా కూడా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాము. దసరా రోజు ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ టు నైన్ చాలామంది జనాలు వస్తారు. ఈవినింగ్ ఎర్లీగా వస్తే ఇక్కడ పాలపిట్టను కూడా చూడొచ్చు. అందుకని తొందరగా చాలామంది వస్తారనమాట. అలాగే జమ్మి చెట్టుకు కూడా పూజ చేయించుకుంటారు. తర్వాత గుళ్ళోకి వెళ్ళి అక్కడ బ్రహ్మంగారి దర్శనం చేసుకొని అండ్ అక్కడే పక్కన నవరాత్రుల్లో అమ్మవారిని కూర్చోపెడతారనమాట. కాబట్టి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడికి నా చిన్నప్పటి నుంచి వస్తున్నాము. ఎప్పుడు వచ్చినా ఆఫ్టర్ ఎయిట్ ఎయిట్ థర్టీ వస్తామన్నమాట. ఎందుకంటే జనాలు కొంచెం తక్కువ ఉంటారు. అండ్ ఇప్పుడు పిల్లల్ని పట్టుకొని ఆ జనాల్లో కష్టం కాబట్టి మేము ఆ టైంకే వచ్చాము. వచ్చి జమ్మి తీసుకొని బ్రహ్మంగారి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మన దేవుడి గుడిలో దేవుడి దగ్గర జమ్మి పెట్టి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పెద్దలందరికీ జమ్మి ఒకరికొకరు మార్చుకుంటూ పెట్టుకుంటూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాము. ఇది అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా అంతే. మేము పాలపిట్టను కూడా చూడ్డానికి వెళ్తాము ఎవ్రీ దసరాకి, కానీ ఈ గుళ్ళో కాదు. మా ఇంటి దగ్గరే ఒక వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్లో చాలా పాలపిట్టలు వస్తాయన్నమాట. మేము అక్కడ వెళ్తాం చూడ్డానికి. దసరా రోజు ఈ గుళ్ళో ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. చాలామంది పోలీసులు ఉంటారు ఇక్కడ బందోబస్తుగా. కాబట్టి లోపల ఫొటోస్, వీడియోస్ రిస్ట్రిక్టెడ్. అందుకని నేను లోపల వీడియో అయితే తీయలేదు. బట్ ఈ గుళ్ళో మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి ఏదో ఒక రోజు డే టైంలో వచ్చి ఫుల్ గుడి మొత్తం వీడియో తీసి మీకు చూపించాలనుకుంటున్నాను.
చిన్నప్పుడు ఈ గుడికి చాలాసార్లు వచ్చేవాళ్ళం, ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళం అనమాట, మోస్ట్లీ ఆన్ సండేస్. చుట్టుపక్కల వ్యూ అంతా చాలా బాగుండేది. బట్ ఇప్పుడు ఎందుకు కొంచెం చేంజ్ అయినట్టుగా అనిపించింది. వన్ ఆఫ్ my favourite గుడి అని చెప్పొచ్చు ఇది. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, ఉంటా మరి.